హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం, మనకిష్టం ఉన్న చోట కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. అవి తట్టుకున్నప్పుడే ఆ బంధం నిలబడుతుంది. ఉపయోగం లేని సంపద, శాంతి లేని సుఖం, మానవత్వం లేని మనిషి మనకున్నా ఒకటే, లేకున్నా ఒకటే. తెలుసుకో మిత్రమా. నువ్వెంత మంచివాడివైనా నిన్నెందుకు దూరం పెడుతున్నారంటే నువ్వు వాళ్ళ స్థాయికి సరిపోవని అర్థం. అందుకే నిన్ను వదిలేశారు. పనికిమాలిన వెధవల్ని దగ్గరకు చేర్చుకున్నారంటే అది వాళ్ళ స్థాయి కనుక. అర్థమైతే బాధపడడం మానేసి బాగుపడే ప్రయత్నం చెయ్యి. నీ స్థాయికి వాళ్ళు వస్తారు. నిజం. జీవితంలో ఒక్కోసారి ఒంటరిగా ఉండడం కష్టంగా ఉండొచ్చు, కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, మనుషుల విలువ, సమయం విలువ, జీవితంలో ఏమి కోల్పోయామో అనే విలువలు అన్నీ నేర్పిస్తుంది. మరణించిన తరువాత మేకకి కోడికి ఉన్న విలువ కూడా మనిషికి లేదు. అదే జీవితం, తెలుసుకో. అమ్మ చేసే ఆహారంలో లోపాలు వెతకకూడదు. ఎందుకంటే కొందరికి అమ్మే లేదు, మరికొందరికి తినడానికి ఆహారమే లేదు, కొంతమందికి అమ్మ లేదు, ఆహారం లేదు. ఎన్ని తరాల కోసం డబ్బు సంపాదించినా మొదట తాత ముత్తాతల పేర్లైనా మన పిల్లలకు చెప్పాలి. మూడో తరానికి నీ పేరు లేని జ్ఞాపక శక్తి లేనప్పుడు నువ్వెంత సంపాదించి ఏం ప్రయోజనం? వారసులకు వాళ్ళ తాత ముత్తాతల పేర్లైనా తెలపాలి మిత్రమా. లేకపోతే ఇప్పుడు నువ్వు సంపాదించే సంపదకు విలువేమి ఉంటుంది? వినేటప్పుడు వినయంగా వినాలి, జవాబు చెప్పేటప్పుడు వివేకంతో చెప్పాలి, ఆలోచించేటప్పుడు ప్రశాంతంగా ఆలోచించాలి, నిర్ణయాలు మంచివిగా తీసుకోవాలి. ఇవి ప్రతి మనిషికి అవసరం మిత్రమా, తెలుసుకో, ఇది నిజం.